Welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈరోజైతే ఇటీవలే మనకి ఇంటర్ ఎగ్జామ్స్ అనేవి ముగిశాయి, ఆ విషయం అందరికీ తెలుసు. సో ఇంటర్లో మనకి గ్రూప్స్ వారీగా ఏ ఏ గ్రూపులు ఉన్నాయని కూడా తెలుసు. ఏ ఏ గ్రూపులు ఉన్నాయంటే ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ఇలా మనకి ఎన్నో గ్రూపులు అనేవి ఇంటర్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఏ ఏ గ్రూప్ చదివితే ఏ ఏ అవకాశాలు ఉన్నాయన్న విషయాలు కూడా మనం ముందు ముందు జరగబోయే వీడియోలో అయితే చెప్పుకోబోతున్నాం. అయితే ఈ రోజైతే ముఖ్యంగా మనం ఏం చేయబోతున్నామంటే ఇంటర్ అయిపోయిన ఎంపీసీ విద్యార్థులు వాళ్ళ త తర్వాత ఫ్యూచర్ ఏంటి, ఏం చేస్తే వాళ్ళ ఫ్యూచర్లో మంచి జాబ్ అవకాశాలు అనేవి వాళ్ళని వెతుక్కుంటూ వస్తాయన్న విషయాలైతే ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం అన్నమాట. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇంటర్ ఎంపీసీ విద్యార్థులు ఇంటర్ అయిపోయిన తర్వాత ఏ కోర్సులో జాయిన్ అయితే బెస్ట్ కెరీర్ ఉంటుంది, ఏ కోర్సు ఎంపిక చేసుకుంటే ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఇలా మీ ఆలోచనలకు అనుగుణంగా ఇంటర్ ఎంపీసీ విద్యార్థులకు ఉపయోగపడే బెస్ట్ అవకాశాలపై మా CMD NEWS ప్రత్యేక ఫోకస్ స్టోరీ అనేది మీకోసం. ఇంటర్ ఎంపీసీ విద్యార్థులు చాలామంది ఇంజనీరింగ్ కోర్సుల్లో చేరడాన్ని లక్ష్యంగా పెట్టుకుంటూ ఉంటారు. దీనికోసం E A P CET, J E E mains, advanced వంటి పరీక్షలపై దృష్టి సారిస్తారు. ఈఏపీ సెట్ సీటు పొందడం తేలికే అయినా జేఈఈలో ప్రతిభ కనబర్చి ఉన్నత ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో ప్రవేశం లభించడం కష్టమే. పరిమిత సంఖ్యలో సీట్లు ఉండడం, పోటీ లక్షల్లో ఉండడమే దీనికి కారణం. అయితే వీటికి ధీటుగా మరెన్నో ప్రతిష్టాత్మక సంస్థలు అందుబాటులో ఉన్నాయి. విద్యతో పాటు ఉపాధిని పొందే మార్గాలు ఉన్నాయి. లక్ష్యం ఇంజనీరింగ్, గమ్యం సుస్థిర కెరీర్, ఈ రెండింటికి మార్గం వేసేలా ఇటు బీటెక్ పట్టా, అటు ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అదెలాగో తెలుసుకుందాం. ఎన్డీఏ ఎగ్జామినేషన్ త్రివిధ దళాల్లో పర్మనెంట్ కమిషన్ స్థాయి ఉద్యోగం పొందేందుకు నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఎగ్జామినేషన్ వీలు కల్పిస్తోంది. ఇంటర్మీడియట్ అర్హతతో యూపీఎస్సీ ఈ పరీక్ష నిర్వహిస్తోంది. దీని ద్వారా Indian Army, Navy, Air Force విభాగాలకు అభ్యర్థులను ఎంపిక చేస్తుంటారు. నేషనల్ అకాడమీ ఎయిర్ ఫోర్స్ విభాగాలకు ఎంపికైన వారికి నిర్ణీత వ్యవధిలో శిక్షణ ఇస్తారు. దీన్ని విజయవంతంగా పూర్తి చేస్తే నేషనల్ అకాడమీ విద్యార్థులకు నేషనల్ ఆర్కిటెక్చర్లో బీటెక్ డిగ్రీ కూడా లభిస్తుంది. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ ఔత్సాహికులకు బీఎస్సీ, బీఏ సర్టిఫికేట్లు అందిస్తారు. యూపీఎస్సీ ఈ పరీక్షను ఏటా రెండుసార్లు నిర్వహిస్తుంది. Inter technical entry scheme Indian ఆర్మీలో ఉద్యోగంతో పాటు ఎలక్ట్రానిక్స్, మెకానికల్, టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ బ్రాంచుల్లో బీటెక్ పట్టా పొందేందుకు మార్గం Indian Army. Inter technical entry scheme inter ఎంపీసీలో డెబ్బై శాతం మార్కులు పొందిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. రాత పరీక్ష ఉండదు. నేరుగా ఎస్ఎన్బి ఇంటర్వ్యూ ప్రక్రియ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఎంపికైన వారికి Indian Military Academy Dehradun, Indian Military కాలేజీలు పూణే, సికింద్రాబాద్లలో శిక్షణ ఇస్తారు. దీన్ని పూర్తి చేసిన వారికి సంబంధిత బ్రాంచ్లో బీటెక్ సర్టిఫికేట్తో పాటు లెఫ్టినెంట్ హోదాలో ఆర్మీలో ఉద్యోగాన్ని ఇస్తారు.
I I N E R aptitude test. Inter M P C తర్వాత సైన్స్ విభాగంలో ఉన్నత కెరీర్ను ఆశించే వారికి సమున్నత వేదిక Indian Institute of Science Education and Research. దీనికి దేశవ్యాప్తంగా ఏడు క్యాంపులు ఉన్నాయి. ఐఐఎస్ఈఆర్లో ఎంపీసీ, బైపీసీ అర్హతతో ఐదేళ్ల బిఎస్ఎంఎస్ కోర్సు అందుబాటులో ఉంది. ఇందులో ప్రవేశానికి జేఈఈ అడ్వాన్స్ ర్యాంకు లేదా కేవైపీలో ఉత్తీర్ణత లేదా ఐఐఎస్ఈఆర్ నిర్వహించే ఆప్టిట్యూడ్ టెస్ట్లో ఉత్తీర్ణత సాధించాలి. ఈ ఎంట్రన్స్లో ఉత్తీర్ణత సాధించి కోర్సులో ప్రవేశం పొందితే రీసెర్చ్ పరంగా ఉన్నత అవకాశాలు లభిస్తాయి. ఇంటర్ ఎంపీసీ విద్యార్థులకు కెరీర్ పరంగా అందుబాటులో ఉన్న అద్భుత ప్రత్యామ్నాయం Bachelor of Fashion Technology. National Institute of Fashion Technology క్యాంపస్లో ఈ కోర్సు అందుబాటులో ఉంది. ఔత్సాహిక అభ్యర్థులు నిఫ్ట్ అడ్మిషన్ టెస్ట్లో ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది. ఎంపీసీ అంటే ఇంజనీరింగ్ కోర్సు కోసమే అనే భావనను విద్యార్థులు తల్లిదండ్రుల్లో వీడాలి. ఇంజనీరింగ్లో చేరేందుకు ఎంపీసీ అనేది ఒక అర్హత మాత్రమే అని గుర్తించాలి. ఇప్పుడు సాంప్రదాయ బీఎస్సీలోనూ ఆధునికత సంతరించుకుంటోంది. ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా వినూత్న కాంబినేషన్లు అందుబాటులోకి వస్తున్నాయి. ఇంటర్ చదివిన వాళ్ళు హోటల్ మేనేజ్మెంట్ రంగంలో కూడా రాణించవచ్చు. ఏ విధంగా అంటే కెరీర్ పరంగా మరో ఉన్నత విభాగం hotel management and catering technology. కేంద్ర పర్యాటక శాఖ పరిధిలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్లో ఈ కోర్సు చేస్తే భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. దీనికోసం ఏటా జాతీయ స్థాయిలో National Council for Hotel Management joint entrance ఎగ్జామినేషన్ను నిర్వహిస్తారు. బీటెక్ చేసిన వాళ్ళు న్యాయశాస్త్రంలో కూడా అవకాశాలను పొందుపరచుకోవచ్చు. ఒకప్పుడు న్యాయశాస్త్రం అంటే హెచ్ఈసి, సిఈసి విద్యార్థులకే అనుకూలమనే భావన ఉండేది. కానీ పరిస్థితులు మారాయి. అన్ని విద్యా నేపథ్యాల విద్యార్థులకు కెరీర్ పరంగా న్యాయశాస్త్రం అద్భుత వేదికగా నిలుస్తోంది. లా కోర్సులు పూర్తి చేసిన వారికి కార్పొరేట్ కొలువులు లభిస్తున్నాయి. ఈ అవకాశాలను ఎంపీసీ విద్యార్థులు సైతం ఒడిసి పట్టుకోవచ్చు. ఇంటర్మీడియట్ అర్హతతో ఐదేళ్ల బీఈ, ఎల్ఎల్బి కోర్సుల్లో ప్రవేశం పొందొచ్చు. దీనికోసం రాష్ట్ర స్థాయిలో నిర్వహించే లాసెట్లో ర్యాంకు సాధించాలి. NALSAR University of Law, National Law యూనివర్సిటీలు వంటి ప్రతిష్టాత్మక సంస్థల్లో ప్రవేశం పొందాలంటే జాతీయ స్థాయిలో నిర్వహించే కామన్ లా అడ్మిషన్ టెస్ట్లో ప్రతిభ చూపాలి. ఎంపీసీ విద్యార్థులకు ఇంజనీరింగ్కు ధీటుగా మరెన్నో కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అవసరమైందల్లా వారి ఆలోచనలలో మార్పు మాత్రమే. వ్యక్తిగతంగా సృజనాత్మకత, సూక్ష్మ పరిశీలన ఉన్నవారు ఆర్కిటెక్చర్, ఫ్యాషన్ డిజైనింగ్ వంటి కోర్సులు పూర్తి చేసి మంచి కెరీర్ అవకాశాలను సొంతం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇటీవల కాలంలో లా కోర్సులను కూడా ఎంపీసీ విద్యార్థుల నుంచి ఆదరణ పెరుగుతుందన్నమాట వాస్తవమే. కారణం వీటి ద్వారా లభిస్తున్న అవకాశాలే. ఇంటర్ ఎంపీసీ పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నత అవకాశాలను సొంతం చేసుకునేందుకు విషయాలను, సలహాలను పాటిస్తే కెరీర్లో ఎంతో ఉపయోగపడే అవకాశం ఉంటుందని మా CMD NEWS బృందం నుంచి ఎంపీసీ విద్యార్థుల కొరకు ఈ స్పెషల్ ఫోకస్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఈ వీడియో కనీసం ఒక్కరికన్నా ఉపయోగపడితే అదే సంతోషం. ఇటీవల అయితే మనకి ఇంటర్ ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగిపోయింది. మనం ఇంటర్లో ఎంపీసీ చేసిన వాళ్ళు ఏ విధంగా ఆ కోర్సులు చేయొచ్చు అంటే, ఇంటర్ చేసిన వాళ్ళు ఓన్లీ బీటెక్ మాత్రమే చేయాలా లేకపోతే ఇతర ఇంకేమైనా కోర్సులు ఉన్నాయన్న వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్పుకోవడం జరిగింది. ఇంకా బైపీసీ చేసిన వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, సిఈసి చేసిన వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఇంకా ఇలా ఒక్కొక్క గ్రూప్ మీద ఒక్కొక్క వీడియో అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ వరకు కూడా రావాలనుకుంటే బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా క్లిక్ చేయండి.